ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు, జోన్ ఫైవ్ ఇన్ఛార్జ్, జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కర్నూలు పార్లమెంట్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పాలకుర్తి తిప్పారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు వీరభద్ర గౌడ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు పెద్దలు సోమిశెట్టి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా అదే చెప్తారు. మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఒక విజ్ఞప్తి. ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి ఆరు మండలాలు ఉన్నాయి ఇక్కడ. ఇందులో రాష్ట్ర పార్టీ కమిటీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వేదికగా కోరుతున్నాను. రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా జిల్లా కమిటీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా. ఆరు మండల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సింగిల్ విండో అధ్యక్షులు వాళ్ళు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. కపిలాల బుచ్చమ్మ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. దయవుంచి మీరు గమనించాలి, ఆరు మండలాలకు సంబంధించినటువంటి చాలా ఉంటాయి కాబట్టి టైం తక్కువ ఉంది. మీతో వన్ టు వన్ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మనం మరో మిత్రపక్షమైనటువంటి జనశక్తి జనసేన నాయకుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మరి ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని వీరభద్ర గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పిలవగానే ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఎంతో ఉత్కంఠతో కేవలం ముప్పై ఐదు రోజులు ఉండగా నాకు టికెట్ ఇచ్చారు. ఐదేళ్లుగా నాకు టచ్లో ఉన్నవాళ్ళు టచ్లో ఉన్నారు, కానీ మొత్తం ఆరు మండలాల్లో టచ్ తక్కువ ఉంది. కాకపోతే కొంతమంది నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదు, నన్ను పలకరించలేదు అనేది భావం పెట్టుకోవద్దండి. నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి అందులోనే చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా వచ్చింది. మరి ఆ మూడు రోజులు కూడా అక్కడ విరోధించాము. మరుసటి రోజే పార్టీ ఆదేశం చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఖచ్చితంగా చేయాలి, నీవు నామినేషన్ కావాలంటే పది మందితో వస్తాం, మాకు సంబంధం లేదు, కానీ చంద్రబాబు పర్యటన మాత్రం విజయవంతంగా చేయాలని చెప్పారు. అదేవిధంగా చేసే మరుసటి రోజునే పదకొండు గంటలకి నామినేషన్ కొంతమందిని పిలవలేకపోయాము, దయచేసి క్షమించాలి. మీరందరూ ఆశీర్వాదం ఉంటేనే ఇరవై ఐదు ఏళ్ళుగా జెండా ఎగరలేదు, ఇప్పుడు జెండా ఎగరేసే సమయం వచ్చింది కాబట్టి తప్పుగా భావించుకోకుండా అందరూ అన్నదమ్ముల్లాగా మెలిగి మీ ఆశీర్వాదం నాకు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈ రోజు నాకు తండ్రి లేదు, తమ్ముడు లేదు, అంతా మీరే. కాబట్టి దయచేసి అపార్థం అనుకోకుండా, ఎవరిని నన్ను పిలవలేదు నిన్ను పిలవలేదు అనుకోకుండా అందరు సహాయం చేస్తే మనం జెండా ఎగురుతుంది, లేకపోతే మళ్ళా నష్టపోతామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పోటీ చేశాం, కేవలం పంతొమ్మిది వందల ఓట్లతో ఓడిపోయాం. అది మా దురదృష్టం, మీరేం సహాయం చేశారు కనుక ఇప్పుడు మేము మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఏ కక్ష సాధింపు లేకుండా ఒకే కుటుంబంలాగా అందరూ పక్కన పెట్టి మనం జెండా ఎగరేసి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని మిమ్మల్ని అందరినీ మీ రెండు చేతులెత్తి మీ పాదాభివందనాలు కూడా చేస్తానని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈసారి జెండా ఎగరకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడుతుంది. మన ఆలూరుని పట్టించుకునే నాతుడు ఇంకెప్పుడు ఎప్పుడు రారు, ముందుకు రారు అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. కనుక ఇప్పుడు ఇక్కడ పార్టీ సభ్యులు పెద్దలందరూ వచ్చారు, వాళ్ళు కూడా మాట్లాడాలి. ఇది అయిన తర్వాత మండలం మండలం మీటింగ్ ఉంటుంది, భోజనాలు చేయండి. సోమశెట్టి గారు ఇక్కడ అబ్జర్వర్, తాలూకా అబ్జర్వరు, ఆయన చెప్తారు. మండలం మండలం మీటింగ్ ఒకసారి ఉంటుంది, ఇక్కడ భోజనం చేయండి. అక్కడ ఆఫీసులో పోయి ఒక్కొక్క మండలం ఒక్కొక్క పదహైదు ఇరవై నిమిషాలు వ్యవధిస్తారు. అందరూ కూడా మండల మీటింగ్ కూడా పూర్తి చేస్తాం. కనుక దయచేసి తప్పుగా భావించకుండా ఏమైనా నా తప్పులు ఉంటే నన్ను క్షమించడాన్ని మరొక్కసారి సెలవు తీసుకుంటాం. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.